హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ మౌనిక. ఇవి వచ్చేసి నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, మీషో నుండి సీడ్స్ తీసుకున్నాను అనేసి. ఆ సీడ్స్ ద్వారా నేను పెట్టిన పెట్టుకున్న మా ఇంటి దగ్గర పెంచుకుంటున్న చెట్లు అనమాట ఇవన్నీ. ఇది వచ్చేసేమో కాకరకాయ, చూసారు కదా, చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కాకరకాయలు. ఇట్లా చిన్నగా పంది టమాటాతో టమాటాల చెట్ల కానీ నేను పందిర్లాగా వేసుకుని పైకి కట్టుకుంటే ఆ కాకర తీగను కూడా పైకి వేసేసాను. ఇది వచ్చేసి క్యాబేజా అసలు క్యాలీఫ్లవరా అనేది అసలు అర్థం కావట్లేదు. సీడ్స్ మీషో నుంచి వచ్చిన సీడ్స్లోనే ఇవి కూడా వచ్చినాయి అనమాట. కానీ ఏం కాస్తుందో చూడాలి. క్యాబేజా క్యాలీఫ్లవర్ అయితే అర్థం కావట్లేదు అది. ఇది వచ్చేసి ఇందులో రకరకాల వంకాయ కలర్స్ ఉన్నాయన్నమాట. తెల్ల వంకాయలు అట్లా ఉంటాయి కదా, గుత్తి వంకాయలు. ఇది వచ్చేసేమో బ్లూ కలర్లో కాల్స్ కాస్తుంది వంకాయ కలరు. అది డిఫరెంట్గా ఉంది కలరు, బాగున్నాయి కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా కాస్తున్నాయి. చాలా వంకాయ చెట్లు అయితే చాలా వచ్చినాయి. ఇక్కడనైతే టమాటాలు వస్తున్నాయండి ఇప్పుడు. వీక్లీ హాఫ్ కేజీ అట్లా, కేజీ హాఫ్ కేజీ అయితే వస్తాయి. ఇక్కడ ఉన్న ఒక ఫోర్ ఫైవ్ చెట్లే కానీ టమాటాలు అయితే మంచిగా ఇంటికి సరిపోయేటట్లు వెళ్తాయి మాకు. ఇంకా వచ్చేసి ఇవన్నీ చూసారా వంకాయ చెట్లు, ఇందులో రకరకాల వంకాయలు ఉన్నాయండి. కొంచెం సైజ్ డిఫరెంట్తోని కలర్ డిఫరెంట్తోని అన్నీ మీషో సీడ్సేనండి, అప్పుడు నేను పెట్టుకున్నాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఒకటి క్యాబేజో కాలీఫ్లవర్ మరి అది ఆ చెట్టు అయితే ఉండిపోయింది. అలాగే ఇక్కడ నేనే అండి మెంతాకు అలాగే కొత్తిమీర అలికాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా మొలుస్తుంది. అట్లాగే ఇటు వచ్చేసేమో ఇక్కడ కొత్తిమీర అలికాను, కోళ్ళు తవ్వేసినాయి కొన్ని కొన్నే వచ్చినాయి. ఇక్కడ మిర్చి అన్నమాట, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా నేను కొనట్లేదు ఇక సరిగ్గా. మా చెట్లకే పచ్చిమిరపకాయలు అలాగే వంకాయ కాకరకాయలు అట్లా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి క్యారెట్ మీషో సీడ్ నుంచి వెళ్ళే ఇది ఇవి కూడా వచ్చినాయి. ఒక లైన్ పెట్టేసిన అనమాట. కానీ ఒక రెండు మూడు తెంపుకొని తిన్నాం కానీ అవి సరిగ్గా ఊరడ ఊరట్లేవు, ప్లేస్ సరిగ్గా మంచిది కాక. ఇవి కూడా గింజలు నేను నెక్స్ట్ మళ్ళీ పెట్టడానికని అట్లనే ఉంచాను బెండకాయలు అవి. ఇవి వచ్చేసి అన్నీ కూడా క్యారెట్లే అండి, రెడ్ క్యారెటే. ఇంకా వీటిని పీకలేదు. ఒకటి వీక్ చూస్తే సరిగ్గా అవ్వలేదు క్యారెట్, అందుకని ఉంచేసిన. వీటి పూత కూడా వచ్చింది, మరి సీడ్స్ ఏమో సీడ్స్ ఏమన్నా అయితే ఏమో చూడాలి. చూస్తున్నారుగా టమాటాలు ఎన్ని ఉన్నాయో, చాలా అయితే ఇప్పటికి కేజీ వరకు ఉన్నాయి ఇంట్లో. నేను అప్పుడప్పుడు కర్రీస్లలోకి వాడుతున్నాను. ఇవి వచ్చేసి కందగడ్డ అండి, కందగడ్డ తీగ.
ట్వంటీ డేస్ ఏమో అవుతుంది పెట్టి. అంతా మొత్తం మేము మా పెరట్లో ఇటు సైడ్ మొత్తం అల్లుకుంది దాంతో. అలాగే ఇది వచ్చేసేమో చిక్కుడుకాయ అండి. చూసారు కదా ఎట్లా కాసిందో గుత్తులు గుత్తులు. ఇది నార్మల్ చిక్కుడుకాయ అండి. అలాగే ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా బెండ గింజలు. నేను ఇంత ముందు పెట్టిన బెండ చెట్లు అవి సీడ్స్ పడి అవే అవే మొలిచినాయి అన్నమాట. ఇక నేను మళ్ళీ పెట్టలేదు, అవే పెద్దగా అవుతాయి కదా అనేసి పెట్టలేదు. ఇక్కడ కూడా ఉన్నది టమాటా. ఇది ఇది తెలుసా మీకు? ఈ ఆకుకూర చాలా బాగుంటుందండి, తోటకూర. తోటకూర అంటారు, ఆకుకూర అంటారు మా సైడు. మేము వండుకుంటాం ఆ కర్రీని, బాగుంటుంది టేస్ట్. అట్లాగే ఇక్కడ చూస్తున్నారు కదా సొరకాయ అంటారు వాటిని. గుండ్ర ఉంటుంది కాకపోతే ఈ సొరకాయ ఈ రకం బాగుంటుంది. రొయ్యలు వేసుకున్నా కానీ పప్పు వేసుకున్నా కానీ టేస్ట్ అయితే మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగా ఫుల్ పందిర్లాగా అల్లుకున్నది. ఇక్కడ ఇంకా దొండకాయ చెట్టు కూడా ఉన్నదండి మా ఇంటి దగ్గర. దొండకాయలు కూడా వెళ్తాయి అప్పుడప్పుడు. చూస్తున్నారు కదా దొండకాయ, ఇది జామకాయ చెట్టుకు వారిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కూడా సోరకాయ చెట్టేనండి. ఇది అలాగే కాకరకాయ చెట్టు, ఇది ఒక రకం కాకరకాయ. కానీ చూపిద్దామంటే కాకరకాయ లేవు. ఇది ఈ కాకరకాయ సైజు పొడవుగా ఉంటుందండి, హైబ్రిడ్ టైపు. బాగుంట టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇటు సైడ్ చూస్తే ఇక్కడ కనకాంబరం చెట్లు చూపిస్తారండి. ఇవైతే మా ఈ కనకాంబరం చెట్లు అండి. వీక్లీ వన్స్ ఒకసారి మా పాపకే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు అల్లి పెడతాను అన్నమాట. అంత బాగుంటాయి ఇవి పెట్టుకుంటే కూడా. మనం కొనుక్కున్నవే చూస్తూ ఉంటాం కదా పెట్టుకోవడానికి. ఇవైతే బ్యాక్ ఎన్నో ఇయర్స్ నుంచి వెళ్ళి ఉండే ఉంటాయి కనకాంబరం చెట్లు. ఇక్కడ ఒకటి బీరకాయ చెట్టు కూడా ఉందండి, నేను పెట్టాను, ట్వంటీ డేస్ ఏమో అవుతుంది. అంతా మా తంగడి చెట్టుకైతే పారిందనమాట. ఇవన్నీ చూసారా, అన్నీ చాలా వరకు కనకాంబరం చెట్లు అయితే పెట్టుకున్నాను నేను. ఎందుకంటే నాకు ఇద్దరు పాపలే కాబట్టి వాళ్ళ కోసం నేను ఇవి రెండు ఇవన్నీ కూడా మొత్తం కనకాంబరం చెట్లే పెట్టుకున్నాను ఇటు సైడు. వాటి సీడ్స్ పడి అవే మొలుస్తాయండి. చూసారు కదా, పూసిపోయాక ఎండినాక అందులో నుంచి సీడ్స్ అవే పడతాయి. ఇక్కడ కూడా కొన్ని టమాటా చెట్లు, అలాగే ఇదేమో సీతజడ చెట్టు అంటారండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి కానీ అన్నీ చాలా వరకు దసరా అప్పుడు పీకేసినాం మేము, ఇక పెట్టినాక పీకేసినాం. ఇది ఒక చెట్టు ఉండిపోయింది అనమాట. ఇది కూడా తోటకూర అండి, కర్రీ వండుకుంటారు, బాగుంటుంది టేస్ట్.
అలాగే ఇదేమో మా మామిడి చెట్టు అండి. ఇది రసాలు అంటారు కదా, ఆ చెట్టు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడే పూతకు వస్తుందండి, చూస్తున్నారు కదా. ఇదేమో మా మా తంగేడు చెట్టు అండి. చాలా పెద్ద ఉంటుంది చెట్టు. దాదాపు ఒక నాలుగైదు బతుకమ్మలు వేరవచ్చు, అట్లా అట్లా ఉంటాయి చెట్టు అనమాట. ఇది మా నిమ్మకాయ చెట్టు. ఒక దాదాపు ఒక నాలుగైదు వందల కాయ తెంపిల్లు అనమాట. కొన్ని రిలేటివ్స్కి పంపి మేము కొన్ని ఊరేసుకున్నాం అనమాట ఆ నిమ్మకాయలు. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఆ మామిడి చెట్టు, నిమ్మకాయ చెట్టు, అలాగే తంగేడు చెట్టు. ఇదేమో ఆరెంజ్ కలర్ది అనమాట మందార చెట్టు. ఈరోజు నేను వేసిన ముగ్గులు అనమాట. సంక్రాంతి స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు నుంచెల్లే ఈ టైప్ వేసుకుంటారనమాట మా సైడ్ ముగ్గులు. సంక్రాంతి నిలబెట్టడం అంటారు. అందుకే ఈరోజు మండే కాబట్టి వేశాను. ఇదైతే చెమ్మకాయ చెట్టు అండి. మేము లాతగా ఉన్నప్పుడు వండుకున్నాం కానీ ఇప్పుడు చాలా ముదిరిపోయినాయి. ఒక వన్ వీక్ అట్లా ఊరెళ్ళేసరికి వచ్చేసరికి ఇట్లా బాగా ముదిరిపోయినాయి అనమాట. ఇవి సీడ్స్కి ఉపయోగపడతాయి. చూసారు కదా, మా స్లాబ్ పైకి ఎక్కించినాం అనమాట. టేస్ట్ కూడా చాలా బీరకాయ కర్రీలాగానే బాగుంటుంది టేస్ట్. ఇది వచ్చేసి మా అరటి చెట్టు, మా పాప కోసం పెట్టిన పెట్టుకున్నాం అనమాట. టూ త్రీ ఉండే బ్యాక్, కానీ ఎడ్లు బర్రెలు మేసినాయి అనమాట. ఇది ఒకటి ఉన్నది ఇక. ఇటు సైడ్ చూస్తున్నారు కదా గుమ్మడి చెట్టు, అలాగే చిక్కుడు చెట్టు కూడా ఉంది అక్కడనే. ఇది వచ్చేసి మళ్ళీ క్యారెట్, ఇటు సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇదంతా ఘన చిక్కుడు అండి. మీకు ఐడియా విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఘన చిక్కుడు అంటే. ఈ చిక్కుడుకాయ అయితే టేస్ట్ బాగుంటుంది అంటే నార్మల్గా అమ్మే చిక్కుడుకాయ కాదు, విలేజ్లలో ఉండే చిక్కుడుకాయ ఇదనమాట. ఎంత బాగుంటుంది టేస్ట్ అంటే అంత బాగుంటుంది. ఇవండి, ఇవైతే నేను మా ఇంటి దగ్గర పెంచుకుంటున్న చెట్లు అనమాట. బై కొంచెం అమౌంట్ పెట్టి కొనుక్కునే దానికంటే కూరగాయలు ఇంట్లో ఇట్లా పండించుకొని తింటే మనం ఆర్గానిక్గా తినచ్చు, అట్లాగే ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు కదా. హెల్త్ కోసం మనం జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి ఇంటి దగ్గర నేనైతే ఇట్లా చెట్లను అయితే పెంచుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.